నాయన అందరూ క్రిస్మస్ రూపంలో ప్రభ అనేక మంది వృద్ధులకు నాయన మరి నా ప్రభ విధవరాళ్లకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత ఏ మంచితనం లేని మమ్మల్ని ప్రేమించి ఇంతవరకు సజీవులుగా ఉంచిన నీ దయా కిరీటం మా మీద ఉంచి మా వచ్చిన బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు నాయన. వారి
ప్రార్థించే ప్రజ కొరకు ప్రభు జన్మముతోను సర్వోన్నత స్థలములలో సమాధానము ప్రజ కొరకు ప్రభు జన్మముతోను జన్మించే పొత్తి గుడ్డలలో చుట్టగ పవలించిన తండ్రి పశువుల పాకలో మనకు శిశువు జన్మి మానవ రూపమున.
నేడే నాథుడు వెలిసాడు నా మెస్సయ్యా. పండుగ తెచ్చాడు నా రక్షక. దీపమై సంతోషమై దరిచేరిన
మేము ఏ పార్టీ వారం తండ్రి, మా కుటుంబాలు ఏ పార్టీ వారైనా అయినా మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాం.
అమ్మా అందరూ చెప్పాలి. దేన్ని జ్ఞాపకం చేసుకోవడానికి అమ్మా? రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు ఈ లోకంలో శరీరధారిగా జన్మించినటువంటి రీతిని జ్ఞాపకం చేసుకోవడానికి మనమంతా కూడా ప్రతి ఏడాది ఈ రీతిగా క్రిస్మస్ అన్నటువంటి ఒక కార్యక్రమాన్ని లేదా పండుగను ఉత్సవ ఉత్సవాన్ని మనం జరుపుకొని ఆయన యొక్క జననాన్ని లేదా ఆయన యొక్క పుట్టుకను జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి మహిమపరుస్తాం. దానిలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని, ఉద్దేశాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి మనం మహిమపరిచేటటువంటి వారంగా ఉన్నాం. అప్పుడు అందులో ఒక స్త్రీ ఏడుస్తా కనిపించింది. ఒక మందిలో ఆవిడ ప్రతి ఆయన వారిని కనికరించేటటువంటి వానిగా ఉన్నాడు అని బైబిల్ గ్రంథం మనకు.
మీ దాసులు ఆల్ఫ్రెడ్ రాజు కుటుంబాన్ని మీరు నాయన ప్రత్యేకంగా దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి ఒక్క సంవత్సరము ఈ కార్యక్రమాన్ని జరుపుతున్న దానిని బట్టి కూడా మీకు వందనాలు. వారికి ఇచ్చిన యొక్క మంచి శ్రేష్టమైన మరి నాయన తండ్రి తలంపును బట్టి కూడా మీకు వందనాలు.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన దైవనామముతో గారు సునీల గారు, అలాగే మా రక్త బంధువు జనాబ్ ఆల్ఫ్రెడ్ రాజ్ గారు. మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం.
మన బంధువు ఆల్ఫ్రెడ్ రాజు గారు ప్రతి సంవత్సరం మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. అలాగే మేము కూడా తప్పకుండా ఆయన్ని welcome to Ramzan, అలాగే ఇఫ్తార్ పార్టీలో కూడా ఆహ్వానిస్తూ ఉంటూ ఉంటాం. ఆదాం బిడ్డలు అయినటువంటి మానవుల మధ్య సోదరభావాన్ని పెంపొందించడము చాలా ఘనమైన కార్యం. మరి ఈ సందర్భంగా ఈ భూమిపైన దేవుడు ఎంతో మంది ప్రవక్తల్ని పంపుతూ దేవుని మార్గం చూపడానికి హింస, దౌర్జన్యము, అరాచకాలు, ఆడబిడ్డల పోరాటాలు వీటన్నిటిని ఆదాము నుండి, నూహు నుండి, అబ్రహాం నుండి, జోసెఫ్ నుండి, మోషే నుండి, ఇంకా చివరిగా చెప్పుకుంటూ వస్తే మన ఈసా, ఏ విధంగా అయితే తెలుగులో యేసుక్రీస్తు అని చెప్తామో అరబీలో ఈసా అలైహిస్సలాం. ఆల్బర్ట్ అన్న గారి నుండి కూడా చాలా విషయాలు మేము మేము కూడా నేర్చుకుంటున్నాము. అలాగే ప్రియమిత్రులారా, రాబోయే రోజుల్లో కూడా మనం కూడా కేవలము ప్రార్థనలకు మాత్రమే పరిమితం కాకుండా అధ్యయనం.
యేసుక్రీస్తు బోధనలు కాబట్టి క్రిస్మస్ సందర్భంగా మనము ఇళ్లలో దుమ్ము దులుపుకోవడం కాదు, మరి ఉన్నట్టు కల్మషాన్ని దుమ్ము దులుపుకొని ముందుకు పోతే ఒక మంచి సమాజం ఏర్పడుతుంది అనేది దైవజనులు తెలిపి ఉన్నారు. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే విలాపాలు విలాసాలు, విలాసాలు ఇంటికి పోవట కంటే విలాపాలు, విలాపాలు అంటే కష్టాల్లో ఉన్నవాళ్ళు, కన్నీళ్ళతో కార్చేవాళ్ళు, ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు ఇంటికి పోయి ఓదార్చి చేయడమే అది మానవత్వం అని చెప్తుంది. సోదరులు ఈరోజు ఆల్ఫ్రెడ్ అన్న ముందుకు పోతున్నారు. అలాంటి వాటిలో మా ప్రాంతం నుండి కూడా ఒక తమ్ముడిగా మరి నన్ను భాగస్వామ్యం చేసుకోవడం అంటే వారికి దక్కుతున్న పుణ్యంలో నాకు కూడా కొంత వాటా ఉందని చెప్పి కూడా మర్చిపోవద్దు.
ఆప్తులు మహమ్మదీయ ఆడబిడ్డలు కూడా ఈసారి ఎక్కువ రావడం చాలా సంతోషం. అదే రీతిగా మా కొత్త కోడలు కూడా, అంటే మా మా అన్నకారి కుమారుడికి ఈ ఏరియా పెళ్లి చేయడం, మా అమ్మాయి కూడా మాకు మంచి కోడలుగా ఇంటికి రావడం కూడా మాకు చాలా సంతోషం. పరిచయం చేయాలనుకున్నాను, సుల్లా కోడలు తీసుకురా ఒకసారి. మహిత్ నిర్మల్ అంటే మా అత్త మా మామ వాళ్ళిద్దరి పేర్లు కలిపి వినిపెట్టిన. ఎవరినో పెడతారా? మా అత్త నిర్మలమ్మ, మా మామ మహిత్ మహానందం అని ఇద్దరు మా అత్త మామల పేర్లు కలిపిన. అంటే నేను నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నా. ఈరోజు యాక్చువల్ అంటే పెద్ద పెద్ద నాయకులు నేను పిల్లలేకపోవడానికి కారణం ఏమంటే వీళ్ళందరూ నా ఆప్తులే. ఈ ప్రాంతంలో ఇన్ని బిల్డింగ్లు ఇంత ఉండే మొత్తం పొలాలు ఉండేది. ఈ స్థలంకి వచ్చేసి తమ్ముడు ఇది కూడా అమ్ముతారంట తీసుకుందాం తమ్ముడు అని అన్నంటే ముందు ప్రార్థన చేయన్నా తీసుకుందాం అన్నాను ఈ స్థలంలోనే.
అన్న ప్రార్థన చేశాడు, ఈ స్థలం మేము తీసుకోవడము. ఈ స్థలం అప్పుడు అన్నే ఆశ్చర్యపోయాడు. కేవలం ఎనిమిది లక్షల్లోట ఈ స్థలాన్ని చర్చికి అప్పగించడం జరిగిందంటే, ఈ చర్చి మొదలుపెట్టినప్పుడు ఇరవై సెంట్ల దాకా దేవునికి ఇవ్వగలిగే పరిస్థితి ఆ రోజు రావడం, అది చూసి దేవుడు కూడా వెంటనే నలభై మూడు సెంట్ల స్థలాన్ని నాకు పక్కన అందించాడు. ఇదంతా నాదే.
పేరు పేరును దీవించి ఆశీర్వదించండి ప్రభువా. జరగబోయే కార్యక్రమం.
దయ వలన మేము ఎదుగుతూ, మేము ఎదిగిన కొలది మనుషుల్ని కూడా పెంచుకుంటూ పోతున్నాము ఈ కార్యక్రమం కోసము. ఇప్పుడు మూడు వందలకి చేరుకుంది ఈ సంఖ్య. మరి అనేకులకి అంటే వికలాంగులకి, విధవరాళ్ళకి, పేద బీదవారికి మేము వస్త్రదానం చేస్తున్నాము. అంతేకాకుండా వారికి కడుపు నిండా మంచి ఆహారం భుజించేట్టుగా వాళ్ళకి సహాయం చేయగలుగుతున్నాము. ఇది కేవలం దేవుని కృపే కానీ మా మా కీర్తి ఇందులో ఏమీ లేదు.
అందరూ కలిసి ఈరోజు ఈ క్రిస్మస్ జరుపుకోవడం గత కొంత సంవత్సరాల నుంచి జరుగుతుంది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. మనము ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం అయినటువంటి ఈ దేశంలో ఇలా అందరి క్రిస్మస్ చేయడం చాలా సంతోషకరం. రాబో దినాల్లో ఇది గమనించి ప్రతి ఒక్కరూ అందరి రంజాను, అందరి దీపావళి, అందరి దసరా చేసుకొని నేను ఎంత ఆనందంగా ఉన్నానో ప్రతి ఒక్క భారతీయుడు ఆనందంగా ఉండాలని ఈరోజు అందరి క్రిస్మస్కి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక తెలియజేస్తున్నాను.